ఓం శాంతి. పది మూడు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువును చదవాలి, చదివించాలి. అందరికీ శాంతిధామము సుఖధామాలకు దారి తెలపాలి. ప్రశ్న: సతో ప్రధాన పురుషార్థుల గుర్తు ఏది? జవాబు: వారు ఇతరులను కూడా తమ సమానంగా చేస్తారు. వారు అనేక మంది కళ్యాణం చేస్తూ ఉంటారు. జ్ఞానధనంతో జోలెను నింపుకొని దానం చేస్తారు. ఇరవై ఒక్క జన్మలకు వారసత్వం తీసుకుంటారు. ఇతరులకు కూడా ఇప్పిస్తారు. పాట ఓం నమ శివాయ. ఓం శాంతి. భక్తులు ఎవరినైతే మహిమ చేస్తారో మీరు వారి సన్ముఖంలోనే కూర్చొని ఉన్నారు కనుక మీకు ఎంత సంతోషం ఉండాలి. వారిని ఓం నమ శివాయ అని నమస్కరిస్తారు. మీరు నమస్కరించే పని లేదు. పిల్లలు తండ్రిని స్మృతి చేస్తారు కానీ ఎప్పుడూ నమస్కరించరు. వీరు కూడా మీ తండ్రే. వీరి ద్వారా మీకు వారసత్వం లభిస్తుంది. మీరు వారికి నమస్కరించరు, స్మృతి చేస్తారు. శరీరంలోని ఆత్మ స్మృతి చేస్తుంది. తండ్రి శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. వారు మనకు మార్గము తెలుపుతూ ఉన్నారు. తండ్రి నుండి అనంతమైన వారసత్వమును ఎలా తీసుకోవాలో తెలుపుతూ ఉన్నారు. మీరు కూడా మంచి రీతిగా అర్థం చేసుకున్నారు. సత్యుగమును సుఖధామము అని అంటారు. ఆత్మలుండే చోటును శాంతిధామం అని అంటారు. మనము శాంతిధామ నివాసులు అని మీ బుద్ధిలో ఉంది. ఈ కలియుగాన్ని దుఃఖధామం అని అంటారు. ఆత్మలైన మీరిప్పుడు స్వర్గంలోకి వెళ్లేందుకు, మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుతున్నారు. ఈ లక్ష్మీనారాయణులు దేవతలు కదా. నూతన ప్రపంచం కొరకు మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి. తండ్రి ద్వారా మీరు చదువుతున్నారు. చదువులో కొంతమంది పురుషార్థం చాలా తీవ్రంగా ఉంటుంది, కొంతమందిది బలహీనంగా ఉంటుంది. ఎవరైతే సతో ప్రధాన పురుషార్థులుగా ఉంటారో వారు ఇతరులను కూడా తమ సమానంగా తయారు చేసేందుకు నంబర్ వారుగా పురుషార్థం చేయిస్తారు. అనేక మందికి కళ్యాణం చేస్తారు. ధనముతో ఎంత బాగా జోలెను నింపుకొని దానం చేస్తారో అంత లాభం ఉంటుంది. మనుషులు దానం చేస్తూ ఉంటారు. వారికి మరుసటి జన్మలో అల్పకాలం కొరకు ఫలం లభిస్తుంది. అందులో సుఖం స్వల్పంగా ఉంటుంది, మిగిలినదంతా దుఃఖమే దుఃఖం. మీకైతే ఇరవై ఒక్క జన్మలకు స్వర్గ సుఖం లభిస్తుంది. స్వర్గ సుఖం ఎక్కడా, ఈ దుఃఖం ఎక్కడా? అనంతమైన తండ్రి ద్వారా మీకు స్వర్గంలో అనంతమైన సుఖం లభిస్తుంది. ఈశ్వరార్థంగా దాన పుణ్యాలు చేస్తారు కదా, అది అప్రత్యక్ష దానం. ఇప్పుడు మీరైతే సన్ముఖంలో ఉన్నారు. ఇప్పుడు మీకు తండ్రి కూర్చొని అర్థం చేస్తూ ఉన్నారు.
భక్తి మార్గంలో ఈశ్వరార్థం దాన పుణ్యాలు చేస్తే మరుసటి జన్మలో ఫలం లభిస్తుంది. మంచి పనులు చేస్తే మంచే లభిస్తుంది. చెడు పనులు, పాపాలు మొదలైనవి చేస్తే వారికి అలాగే లభిస్తుంది. ఇక్కడ ఈ కలియుగంలో పాపాలే జరుగుతూ ఉంటాయి, పుణ్యము జరగనే జరగదు. ఒకవేళ లభిస్తే అల్పకాలిక సుఖం లభిస్తుంది. ఇప్పుడు మీరు భవిష్యత్ సత్యుగంలో ఇరవై ఒక్క జన్మలకు సదా సుఖవంతులుగా అవుతారు. దాని పేరే సుఖధామం. చిత్ర ప్రదర్శనలో కూడా ఇది శాంతిధామము, సుఖధామానికి సహజ మార్గము అని వ్రాయవచ్చు. ఇప్పుడు ఇది కలియుగం కదా. కలియుగం నుండి సత్యుగం, పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి వెళ్లేందుకు పైసా ఖర్చు లేకుండా సులభమైన మార్గం. ఇలా వ్రాస్తే మనుషులు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే రాతి బుద్ధి కలవారు కదా. తండ్రి చాలా సహజంగా చేసి అర్థం చేయిస్తున్నారు. దీని పేరే సహజ రాజయోగము, సహజ జ్ఞానం. తండ్రి పిల్లలైన మిమ్ములను చాలా తెలివిగల వారిగా తయారు చేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణులు వివేకవంతులు. భలే కృష్ణుడి గురించి ఏమేమో వ్రాసేశారు. అవన్నీ అసత్య కళంకాలు. అమ్మ నేను వెన్న తినలేదు అని కృష్ణుడు అంటాడు. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలియలేదు. నేను వెన్న తినలేదు అయితే ఎవరు తిన్నారు? పిల్లలకు పాలు త్రాపిస్తారు. పిల్లలు వెన్న తింటారా, పాలు తాగుతారా? మట్టి కుండలు పగులగొట్టినట్లు మొదలైనవి చూపిస్తారు. అటువంటి మాటలేవీ లేవు. వారు స్వర్గంలోని ప్రప్రథమ రాకుమారుడు. మహిమంతా ఒక్క శివబాబాది మాత్రమే. ప్రపంచంలో ఇతరులెవ్వరికీ మహిమ లేదు. ఈ సమయంలో అందరూ పతితులుగానే ఉన్నారు. కానీ భక్తి మార్గానికి కూడా మహిమ ఉంది. భక్తుల మాల కూడా మహిమ చేయబడుతుంది. స్త్రీలలో మీరాబాయి, పురుషులలో నారదుడు ముఖ్యులుగా మహిమ చేయబడతారు. ఒకటేమో భక్తుల మాల, రెండవది జ్ఞానుల మాల. భక్తమాల నుండి రుద్రమాలలోని వారుగా అయ్యారు. తర్వాత రుద్రమాల నుండి విష్ణుమాల తయారవుతుంది. రుద్రమాల సంగం యుగంలోనిది. ఈ రహస్యం పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. మీకు ఈ విషయాలు తండ్రి సన్ముఖంలో కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. సన్ముఖంలో కూర్చున్నప్పుడు మీరు రోమాంచితులుగా అవ్వాలి. అహో సౌభాగ్యం! నూరు శాతం దుర్భాగ్యశాలురుగా ఉన్న మీరు సౌభాగ్యశాలురుగా అవుతారు. కుమారీలు కామ ఖడ్గము క్రిందకు వెళ్ళలేదు. అది కామ ఖడ్గము అని తండ్రి అంటున్నారు. జ్ఞానాన్ని కూడా ఖడ్గం అని అంటారు. జ్ఞాన అస్త్ర శస్త్రాల గురించి తండ్రి తెలిపించారు. కానీ వారు దేవతలకు స్థూలమైన అస్త్రశస్త్రాలను ఇచ్చేశారు. అవి హింసకు పనికి వచ్చే వస్తువులు. స్వదర్శన చక్రం అంటే ఏమిటో మనుషులకు తెలియదు. శాస్త్రాలలో కృష్ణునికి కూడా స్వదర్శన చక్రమునిచ్చి హింస చేసినట్లు చూపించారు. వాస్తవానికి ఇవన్నీ జ్ఞాన విషయాలు. మీరు ఇప్పుడు స్వదర్శన చక్రధారులుగా అయ్యారు. కానీ వారు దీనిని హింసగా చూపించారు.
పిల్లలైనా మీకు ఇప్పుడు స్వ అనగా చక్ర జ్ఞానం లభించింది. బాబా చెప్తున్నారు, మీరు బ్రహ్మముఖ వంశావళి, బ్రాహ్మణ కులభూషణ్, స్వదర్శన చక్రధారులు. దీని అర్థం కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీలో సృష్టి చక్ర జ్ఞానము, ఎనభై నాలుగు జన్మల జ్ఞానం పూర్తిగా ఉంది. సత్యుగంలో మొదట ఒకే ఒక సూర్యవంశ ధర్మం ఉండేది. ఆ తర్వాత చంద్రవంశం, ఈ రెండింటిని కలిపి స్వర్గమని అంటారు. ఈ విషయాలు మీలో కూడా నంబర్ వారుగా ఉన్నాయి. తండ్రి ఎలా మిమ్మలను చదివించారో, మీరు తెలివిగల వారిగా అయ్యారో, ఇప్పుడు మీరు అదే విధంగా ఇతరుల కళ్యాణం చేయాలి, స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఎంతవరకు బ్రాహ్మణ వంశావళిగా అంటే బ్రహ్మ వంశావళి అవ్వరు అంతవరకు శివబాబా నుండి వారసత్వం ఎలా తీసుకుంటారు? ఇప్పుడు మీరు బ్రాహ్మణులకు అయ్యారు, శివబాబా నుండి వారసత్వం తీసుకుంటున్నారు. ఇది మర్చిపోరాదు. పాయింట్లు నోట్ చేసుకోవాలి. ఇది ఎనభై నాలుగు జన్మల నిచ్చెన. నిచ్చెనలో మెట్లు దిగడం సులభం. పైకి ఎక్కున్నప్పుడు నడుమును చేతితో పట్టుకొని ఎలాగో ఒకలాగా ఎక్కుతారు. కానీ లిఫ్ట్ కూడా ఉంది. ఇప్పుడు బాబా మీకు లిఫ్ట్ ఇవ్వడానికి వచ్చారు. ఒక్క సెకండ్లో మీరు పైకి ఎక్కే కళలోకి వెళ్తారు. ఇప్పుడు మాది పైకి ఎక్కిపోయే కళ అని పిల్లలైనా మీకు ఖుషి ఉండాలి. అత్యంత ప్రియమైన బాబా లభించారు. వారి వంటి ప్రియమైన వస్తువు మరేది ఉండదు. సాధు సత్పురుషులు మొదలైన వారంతా ఒక్క ప్రియుడినే స్మృతి చేస్తారు. ఇప్పుడు అందరూ వారి ప్రేయస్సులే. అయితే వారు ఎవరో ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. కేవలం సర్వవ్యాపి అని అనేస్తారు. ఇప్పుడు శివబాబా మనలను వీరి ద్వారా చదివిస్తున్నారు అని మీకు తెలుసు. శివబాబాకు స్వంత శరీరం లేనే లేదు. వారు పరమాత్మ. వారి పేరు శివుడు. మిగిలిన ఆత్మలందరి శరీరాలకు వేరు వేరు పేర్లున్నాయి. పరమాత్మ ఒకే ఒక్కరు, వారి పేరు శివుడు. కానీ మనుషులు వారికి అనేక పేర్లు ఉంచేశారు, రకరకాల మందిరాలు నిర్మించారు. ఇప్పుడు మీకు వాటి అర్థం తెలుసు. బాంబేలో బబురీనాథుని మందిరం ఉంది. వారు ఇప్పుడు మిమ్మలను ముళ్ళ నుండి పుష్పాలుగా చేస్తారు. మీరు విశ్వాధికారులుగా అవుతారు. కావున మొదట ముఖ్యమైనది ఆత్మలైన మనందరి తండ్రి ఒక్కరే. వారి ద్వారానే భారత్వాసులకు వారసత్వం లభిస్తుంది. ఈ లక్ష్మీనారాయణులు భారతదేశానికి యజమానులు కదా, చైనాకు కాదు. చైనాకైతే ముఖమే వేరుగా ఉండేది. వీరు భారతదేశం వారి మొట్టమొదటి తెల్లగా, తర్వాత నల్లగా అవుతారు. మలినాలు ఆత్మలోనే ఏర్పడతాయి, అపవిత్రంగా అవుతారు. ఉదాహరణలన్నీ భారతదేశం పైననే ఉన్నాయి. భ్రమరము పేడ పురుగులను పరివర్తన చేసి తన సమానంగా చేస్తుంది. సన్యాసులు ఎక్కడ పరివర్తన చేస్తున్నారు? శ్వేత వస్త్రాల వారికి కాషాయ వస్త్రాలను ధరింపచేసి తలగుండు చేయిస్తారు. మీరైతే జ్ఞానం తీసుకుంటారు, లక్ష్మీనారాయణల వలె శోభాయమానంగా అవుతారు. ఇప్పుడు ప్రకృతి కూడా తమో ప్రధానంగా ఉంది కనుక భూమి కూడా తమో ప్రధానంగా ఉంది. అందువలన నష్టకారకంగా ఉంది. ఆకాశంలో తుఫానులు రేగుతున్నాయి. ఎంత నష్టపరుస్తాయి, ఉపద్రవాలు జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రపంచంలో అత్యంత దుఃఖం ఉంది. అక్కడ పరమ సుఖం ఉంటుంది. తండ్రి పరమ దుఃఖము నుండి పరమ సుఖంలోకి తీసుకెళ్తారు. ఇది వినాశనం అవుతుంది.
మళ్ళీ అందరూ సతో ప్రధానంగా అవుతారు. ఇప్పుడు మీరు పురుషార్థం చేసి తండ్రి నుండి ఎంత వారసత్వం కావాలో అంత తీసుకోండి. లేకుంటే చివరిలో పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. బాబా వచ్చారు కానీ మేమేమీ తీసుకోలేదని అనుకుంటారు. ఎండిపోయిన వెదురు అడవికి అగ్ని తగులుకున్నప్పుడు కుంభకర్ణుని నిద్ర నుండి మేల్కొంటారు అని వ్రాయబడి ఉంది. ఆ తర్వాత అయ్యో అయ్యో అంటూ మరణిస్తారు. అయ్యో అయ్యోకు తర్వాత జై జయ ధ్వనులు వినిపిస్తాయి. కలియుగంలో అందరూ అయ్యో అయ్యో అంటున్నారు కదా, ఒకరినొకరు చంపుకుంటూ ఉన్నారు, అనేక మంది మరణిస్తారు. కలియుగం తర్వాత మళ్ళీ సత్యుగం తప్పకుండా వస్తుంది. మధ్యలో ఇది సంగమ యుగం, దీనిని పురుషోత్తమ యుగం అని అంటారు. తండ్రి తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు మంచి యుక్తి తెలుపుతూ ఉన్నారు. వారు కేవలం నన్ను స్మృతి చేయండి అని, ఇక ఏమీ చేయనవసరం లేదు అని అంటున్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు తల మొదలైన వంచి నమస్కరించే పని లేదు. బాబాకి ఎవరైనా చేతులు జోడించి నమస్కరిస్తే బాబా అంటారు, ఆత్మ అయిన మీకు చేతులు లేవు, తండ్రికి చేతులు లేవు. అటువంటప్పుడు చేతులు ఎవరి కొరకు జోడిస్తారు? కలియుగంలోని భక్తి మార్గపు గుర్తులు ఒక్కటి కూడా ఉండరాదు. ఓ ఆత్మ, నీవెందుకు చేతులు జోడిస్తావు? కేవలము తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యి. స్మృతి చేయడం అనగా చేతులు జోడించడం కాదు. మనుషులు సూర్యునికి కూడా చేతులు జోడిస్తారు, ఏ మహాత్ములకైనా చేతులు జోడిస్తారు. మీరు చేతులు జోడించరాదు. బ్రహ్మబాబా శరీరం నేను అప్పుగా తీసుకున్న శరీరం అయితే ఎవరైనా చేతులు జోడిస్తే దానికి బదులుగా జోడించవలసి వస్తుంది. నేను ఆత్మని బంధనం నుండి విడుదల పొంది ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి అని మీరు అర్థం చేసుకోవాలి. ఈ శరీరంపై అసహ్యం వస్తూ ఉంది. పాత శరీరాన్ని వదిలేయాలి. సర్పము కుబుసం వదిలినట్లు వదలాలి. భ్రమరంలో కూడా పురుగును తన సమానంగా భ్రమరంగా మార్చే తెలివి చాలా ఉంది. పిల్లలైన మీరు కూడా ఈ విషయ సాగరంలో మునకలు వేస్తున్న వారిని వెలుపలికి తీసి క్షీరసాగరంలోకి తీసుకువెళ్తారు. ఇప్పుడు శాంతిధామానికి పదండి అని తండ్రి చెప్తున్నారు. మనుషులు శాంతి కొరకు ఎంతగానో తలలు బాదుకుంటూ ఉన్నారు. సన్యాసులకు స్వర్గం అనే జీవన్ముక్తి లభించదు. ముక్తి లభిస్తుంది. దుఃఖం నుండి విడుదల పొంది శాంతిధామంలో కూర్చుంటారు. అయినా ఆత్మ మొట్టమొదట జీవన్ముక్తిలోకి వస్తుంది, తర్వాత జీవన్ బంధనంలోకి వస్తుంది. ఆత్మ సతో ప్రధానంగా ఉండి తర్వాత మెట్లు క్రిందకు దిగుతుంది. మొదట సుఖమును అనుభవించి తర్వాత క్రిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు అందరినీ మళ్ళీ వాపస్ తీసుకెళ్లేందుకు తండ్రి వచ్చారు. నన్ను స్మృతి చేస్తే మీరు పావనమవుతారు అని తండ్రి చెప్తున్నారు.
మనుషులు శరీరాన్ని వదిలేటప్పుడు చాలా కష్టమును అనుభవిస్తారు. ఎందుకంటే శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. శివుడిపై బలి అయితే ముక్తి లభిస్తుంది అని విన్నందున కత్తుల బావిలో దూకుతారు. ఇప్పుడు మీరు బలి అవుతున్నారు కదా, అందువలన భక్తి మార్గంలో కూడా ఇవే మాటలు కొనసాగుతాయి. అందుకే శివుడిపై బలి అవుతారు, వాపస్ ఎవరు వెళ్ళలేరు అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. అంతగా బలి అయినందున పాపాలు తొలగుతాయి. మళ్ళీ లెక్కాచారం క్రొత్తగా ప్రారంభం అవుతుంది. మీరు ఈ సృష్టి చక్రము గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు అందరిది క్రిందకు దిగే కళ. నేను వచ్చి అందరికీ సద్గతినిస్తాను, అందరిని ఇంటికి తీసుకెళ్తాను, పతితులనైతే వెంట తీసుకెళ్ళను. అందువలన ఇప్పుడు పవిత్రమైతే మీ జ్యోతి వెలిగించబడుతుంది. వివాహ సమయంలో స్త్రీ తలపై మట్టి పాత్రలో జ్యోతి వెలిగిస్తారు. ఈ ఆచారం కూడా భారతదేశంలో మాత్రమే ఉంది. స్త్రీ తలపై మట్టి పాత్రలో జ్యోతి వెలిగిస్తారు, పతి తలపై వెలిగించరు. ఎందుకంటే పతిని పరమేశ్వరుడు అని అంటారు. ఈశ్వరుడి తలపై జ్యోతిని ఎలా వెలిగిస్తారు? తండ్రి అర్థం చేయిస్తున్నారు. నా జ్యోతి ఎప్పుడు వెలిగే ఉంటుంది, నేను మీ జ్యోతిని మేల్కొల్పుతాను. తండ్రిని దీపం అని కూడా అంటారు. బ్రహ్మ సమాజం వారు జ్యోతికి గౌరవం ఇస్తారు. సదా జ్యోతి వెలిగించే ఉంటారు, దానిని స్మృతి చేస్తారు. ఆ జ్యోతిని భగవంతుడిగా భావిస్తారు. కొంతమంది చిన్న జ్యోతి పెద్ద జ్యోతి ఇమిడిపోతుంది అంటే, చిన్న జ్యోతి అంటే ఆత్మ పరమాత్మ పెద్ద జ్యోతిలో ఇమిడిపోతుందని భావిస్తారు. ఈ విధంగా అనేక అభిప్రాయాలు ఉన్నాయి. మీ ధర్మం అపారమైన సుఖంనిచ్చేది అని తండ్రి చెప్తున్నారు. మీరు స్వర్గంలో చాలా సుఖమును అనుభవిస్తారు. నూతన ప్రపంచంలో మీరు దేవతలుగా అవుతారు. మీ చదువు భవిష్య నూతన ప్రపంచం కొరకు, మిగిలిన చదువులన్నీ ప్రపంచం కొరకే. ఇక్కడ మీరు చదివి భవిష్యత్తులో పదవి పొందుకోవాలి. గీతలో కూడా రాజయోగం నేర్పించారు. చివరిలో యుద్ధము జరిగినట్లు చూపించారు. ఏమీ మిగలలేదు. పాండవులకు తోడుగా ఒక కుక్కను చూపిస్తారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, నేను మిమ్మల్ని దేవి దేవతలుగా తయారు చేస్తాను. ఇక్కడ అనేక ప్రకారాలైన దుఃఖములు ఇచ్చే మనుష్యులు ఉన్నారు. కామ ఖడ్గమును విసురుతూ ఎంతో దుఃఖితులుగా చేస్తారు. అందువలన జ్ఞాన సాగరులైన ఈ అనంతమైన తండ్రి పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నారు అని మీకు ఎంత ఖుషి ఉండాలి. అత్యంత ప్రియమైన ప్రియుడు ప్రేయసులైన మనం వారిని అర్ధకల్పం స్మృతి చేశాము. మీరు స్మృతి చేస్తూ వచ్చారు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నేను వచ్చాను, మీరు నా మతమును అనుసరించండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఇతరులు ఎవ్వరినీ స్మృతి చేయరాదు. నా స్మృతితో తప్ప ఏ ఇతర ఉపాయంతోనూ మీ పాపాలు భస్మం కావు. ప్రతి విషయంలో సర్జన్ను సలహా అడుగుతూ ఉండండి. బాబా సలహానిస్తారు, ఫలానా విధంగా తోడు నిభాయించండి. నా సలహా ప్రకారం నడుచుకుంటే అడుగడుగులోనూ పదం లభిస్తుంది. సలహా తీసుకుంటే జవాబుదారీ నుండి విడుదల పొందినట్లు అవుతుంది.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అనంతమైన తండ్రి నుండి అనంతమైన సుఖ వారసత్వాన్ని తీసుకునేందుకు నేరుగా ఈశ్వరార్థం దాన పుణ్యాలు చేయాలి. జ్ఞానధనంతో జోలెను నింపుకొని అందరికీ ఇవ్వాలి. సెకండ్ పాయింట్, ఈ పురుషోత్తమ యుగంలో స్వయాన్ని అన్ని బంధనాల నుండి ముక్తి చేసుకొని జీవన్ముక్తులుగా అవ్వాలి. బ్రహ్మం వలె ఝంకారం అంటే భూభూ చేస్తూ ఇతరులను మీ సమానంగా తయారు చేసే సేవ చేయాలి. వరదానం, సర్వప్రాప్తుల అనుభవం ద్వారా శక్తిశాలిగా ఏ సదా సఫలత మూర్తు భవ. ఎవరైతే సర్వప్రాప్తుల అనుభవి మూర్తులుగా ఉంటారో వారే శక్తిశాలిగా ఉంటారు. ఇటువంటి సర్వప్రాప్తుల అనుభవీలైన శక్తిశాలి ఆత్మలే సఫలత మూర్తులుగా అవ్వగలరు. ఎందుకంటే ఇప్పుడు ఇక సర్వాత్మలు సుఖశాంతుల మాస్టర్ దాతలు ఎక్కడున్నారు అని వెతుకుతారు. కనుక ఎప్పుడైతే మీ వద్ద సర్వశక్తుల స్టాక్ ఉంటుందో అప్పుడే అందరినీ సంతుష్టం చేయగలరు. ఎలాగైతే విదేశంలో ఒకే స్టోర్ నుండి అన్ని వస్తువులు లభిస్తాయి, అలా మీరు కూడా తయారవ్వాలి. అంతేకాని సహన శక్తి ఉంది, ఎదిరించే శక్తి లేదు అని అనరాదు. సర్వశక్తుల స్టాక్ ఉండాలి, అప్పుడే సఫలత మూర్తులుగా అవుతారు. స్లోగన్: మర్యాదలే బ్రాహ్మణ జీవితానికి అడుగులు. అడుగుపై అడుగు ఉంచడము అనగా గమ్యానికి సమీపంగా చేరడం. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజులలో కొంతమంది మేము అసత్యాన్ని వినలేము, చూడలేము, అందుకే అసత్యాన్ని చూసినప్పుడు విన్నప్పుడు లోపల ఆవేశం వచ్చేస్తుంది అని ఒక విశేషమైన భాషను ఉపయోగిస్తారు. కానీ ఒకవేళ అది అసత్యమైనప్పటికీ ఆ అసత్యాన్ని చూసి మీకు ఆవేశం వస్తే ఆవేశం కూడా అసత్యమే కదా. అసత్యతను సమాప్తం చేసేందుకు స్వయంలో సత్యత శక్తిని ధారణ చేయండి. ఓం శాంతి.